అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీలో ఏం నడుస్తుంది? గత కొన్ని రోజుల క్రితమే ఆచంటలో రెండుగా విడిపోయిన వైసీపీ నాయకులు ప్రస్తుతం పాలకొల్లులో కూడా అదే జరుగుతుందా? ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి మాజీ డీసీఎంసీ చైర్మన్, ప్రస్తుత రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి, పాలకొల్లు వైసీపీ సీనియర్ సీనియర్ నాయకులు yadla tataji ఉన్నారు. గత కొన్ని రోజులుగా సర్దుమనుకుందనుకున్న పాలకొల్లు వైసీపీ విభేదాలు మరొకసారి తెర మీదకు వస్తున్నట్లు సమాచారం. ఏంటిది?
పాలకొల్లులో వర్గాలంటూ అంత ఏమీ లేవు నాకు తెలిసి ఉండగా. ఎందుకంటే మనం ఎక్కడైనా ఏ నియోజకవర్గం చూడండి, ఎక్కడ వర్గాలు ఉంటాయి కనుక బాహాబాహిగా తెలుగుదేశం కానీ లేకపోతే ఈ వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే ఏ పార్టీ అయినా కానీ వర్గాలు ఉన్న చోట బాహాబాహిగా కలబట్టాలు, గొడవలు చేసుకోవటాలు, ప్రెస్ మీట్లు అయినా ఇవన్నీ ఉంటాయి. కానీ పాలకొల్లులో వర్గ విభేదాలు ఉన్నాయి ఉన్నాయి అంటారు. కానీ ఎక్కడ వర్గ విభేదాలు ఉన్నట్టుగా ఎక్కడ కనిపించట్లేదు నాకు తెలిసి ఉండగా. వర్గ విభేదాలు అంటే దానికి తగ్గట్టుగా ప్రత్యర్థులు రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడైతే నాకు తెలుసుండగా చెప్పుకోదగ్గ వర్గ విభేదాలు అంటూ లేవనేది నా అభిప్రాయం.
అంటే పాలకొల్లు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చిన గుడాల గోపాలరావుకు రాజకీయాలు కొత్త. ఆయన నియామకం అయిన కాడి నుంచి కూడా మీరు వెనకుండి ఆయన్ని నడిపిస్తూ వస్తున్నారు. ఎందుకు గత కొన్ని రోజులుగా ఆయన వెనక మీరు నడవట్లేదు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ పెట్టినప్పటి నుంచి, అంటే పార్టీ పెట్టని నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా ఆ రోజు కాంగ్రెస్ నుంచి బయటకు రావడం జరిగింది. అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పటికి పార్టీ పెట్టేటప్పటికి నాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈ పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేక రకాలుగా సేవలు అందించాను. ఇప్పుడు దాకా అసలు ఏనాడు కూడా నా సొంత పనులంటూ లేకపోతే నాకు సొంత వ్యాపారాల కోసం లేదా వాటి కోసం ఆ టైం కేటాయించకుండా కేవలం పార్టీ సంబంధించినటువంటి కార్యక్రమాలకే పూర్తి సమయాన్ని నేను వెచ్చించడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు మూడు రోజులకే అప్పుడే తాతాజీ కనపట్టలేదని అనుకున్నారు. అది నాకు సొంత పనులు ఉండటం, అదేవిధంగా ఇక్కడ కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉండటం వల్ల ఏంటంటే అనుకున్న సమయానికి కార్యక్రమాలు అటెండ్ అవ్వలేకపోతున్నాను తప్ప, అంతే తప్ప వేరే రకమైనటువంటి విభేదాలు కానీ అటువంటి కానీ ఏమి లేవు.
మీ పక్క నియోజకవర్గం ఆచంటలో రెండు వర్గాలుగా విడిపోయింది వైసీపీ. అదే రీతిలో అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ని మార్చాలి, వేరే ఎవరికి ఇచ్చినా మేము సపోర్ట్ చేస్తామని వేరే వర్గం చెప్తుంది. అదే రీతిలో ఇక్కడ కూడా ఏమన్నా ఇంకొక వర్గం తెర మీదకి వచ్చే అవకాశం ఉందంటారా? ఇక్కడ అభ్యర్థిని మార్చే ఆలోచన ఉందని అంటారు?
లేదండి. అప్పటికి ఆచంట్లో ఎవరో కేవలం కొంతమంది అంటే ఓ పది మంది పదిహేను మంది వ్యతిరేకించి మాత్రాన ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చరు. ఎందుకంటే ఎప్పుడైతే సమర్థవంతుడు ఎప్పుడైతే ఉంటాడో ఖచ్చితంగా ఆ సమర్థవంతుడిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది అంత కామను. ఎప్పుడైనా ఒక వ్యక్తి ఉండకూడదని ఎవరైనా గొడవ చేశారంటే దాని దానికి ఖచ్చితంగా ఆ వ్యక్తి బలమైనడని అర్థం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆచరణ నియోజకవర్గానికి రంగనాథరాజు గారు చాలా బలమైన అభ్యర్థి. ఎందుకంటే ఆయన చేతికి ఎముకుండదు. ఏదైనా ఇళ్ల స్థలాల విషయంలో కూడా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరి ఉదాహరణకి నలభై లక్ష నలభై ఐదు లక్షల రూపాయలు అంటే గవర్నమెంట్ నలభై లక్షలు ఇస్తే ఐదు లక్షల రూపాయలు ఆయనే ఆ సొంత డబ్బులు పెట్టి కొని ఆ పేదలకు ఇచ్చినటువంటి పరిస్థితి. మొన్న ఈ మధ్యనే చూశాను, ఎంపీపీ భర్త యాక్సిడెంట్ అయితే ఆ హాస్పిటల్లో జాయిన్ చేస్తే హాస్పిటల్ అయిన ఖర్చు అంతా కూడా ఆయనే భరించి మరి వైద్యం చేయించినటువంటి పరిస్థితి. అలాగే నియోజకవర్గంలో ఏది ఏం ఎవరికైనా ఏదైనా కష్టం ఉందంటే చాలు దానికి ఆయన నేనున్నాను అంటూ ముందుకొచ్చి మరి చేస్తూ ఉంటాడు. ఆయన మంచి నాయకుడు. ఏదో టీ కప్పులో తుఫాన్ లాంటిది పార్టీలో అనేవి ఖచ్చితంగా రకరకాల మనస్తత్వాలు, విభిన్న అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తులు ఉంటారు ఒకే పార్టీలో. దాని ద్వారా అలా అది వ్యతిరేకిస్తూ ఉంటారు. కానీ అది టీ కప్పులో తుఫాన్ లాగా అది మా మాసిపోతుంది తప్ప అది పెద్దగా భావించక్కర్లేదని నా అభిప్రాయం.
అంటే గత కొన్ని రోజులుగా కూడా బయట బాగా ప్రచారం జరుగుతుంది, పాలకొల్లు నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇక్కడ వైసీపీ నుంచి టికెట్ ఇవ్వాలని అంటున్నారు.
లేదండి, ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల నుంచి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించి వ్యక్తికి ఎమ్మెల్యే అభ్యర్థి ఇవ్వాలని అధిష్టానం భావించింది. ఆ భావనలో భాగంగా ఈ రోజున మళ్ళీ వేరే కులానికి సంబంధించిన వ్యక్తికి ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పాలకొల్లు నియోజకవర్గంలో పెడతామని చెప్పి బాహటంగానే పబ్లిసిటీ కూడా బాగా ఎక్కువ జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తారని నేనైతే అనుకుంటలేదు.
అంటే అందరూ కలిసి ఉన్నామని అంటున్నారు. ఎన్నికల సమయం చాలా దగ్గరగా ఉంది, ఇంకా మీరు ప్రజల్లోకి ఇంకా వెళ్ళాల్సిన అవసరం ఉందనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇంకా ప్రజల్లోకి అభ్యర్థి మన గుడాల గోపి గారు ప్రజల్లోకి ఇంకా ఇంకా తిరగవలసిన అవసరం ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మేము ఏ ఇంటికి వెళ్ళినా ఇప్పుడు పలానా కార్యక్రమం మేము చేసాం, మళ్ళీ మాకు అధికారం ఇస్తే మళ్ళీ ఈ కార్యక్రమాలు చేస్తాం అని మేము చెప్పుకునేటువంటి సామర్థ్యత మాకుంది. అదే తెలుగుదేశానికి పద్నాలుగు సంవత్సరం ముఖ్యమంత్రి చేసిన తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వం నడిపినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఏ ఇంటికి వెళ్ళి మేము గతంలో ఇలా చేసాం కదా, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇలా చేస్తామని చెప్పుకున్నటువంటి వాళ్ళకి హక్కు లేదు. అంటే అంటే వారు ఏమీ చేయలేదని దీనికి అర్థం. నేను అందుకనే చెప్తూ ఉంటా, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకొల్లు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవటం వల్ల ఈ నియోజకవర్గం చాలా నష్టపోయింది. ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాకపోవటం వల్ల. ఎందుకంటే ఈ దే ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఇక్కడ ఓడిపోయింది. దీనివల్ల ప్రజలే అయ్యో మనం ఈ తెలుగుదేశం పార్టీకి ఓటేసి అనవసరం నష్టపోయిన భావనలో ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యన చూస్తున్నాం, రామానాయుడు గారు ఎక్కడికి వచ్చి ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందో అక్కడికి వచ్చి ఆ గొడవ చేయటం అతనికి అలవాటుగా మారిపోయింది. ఇటువంటి వ్యక్తిగా మనం ఓట్లేసి గెలిపించామని ఒక భావనలో ఉన్నారు. ఎందుకంటే ఇళ్ల స్థలాలు పుడుతుంటేనేమో అక్కడికి వచ్చి ఇళ్ల స్థలాల్లో ఈ మట్టి తీయటానికి కుదరదని ధర్నా చేస్తాడు. మళ్ళీ నెలపోయిన తర్వాత ఏమో ఖాళీ సైట్ల దగ్గరికి వెళ్ళి ఇగో ఇళ్ల స్థలాలు పూడ్చట్లేదు అంటాడు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించేశారు. మొన్న కూడా టిడ్కో సంబంధించి ఇల్లు ఇల్లు సంబంధించి స్థలాలు ఇస్తుంటే అది కూడా ఇవ్వద్దా అని చెప్పి అక్కడికి వచ్చి గొడవ చేశాడు. అప్పుడు జనాలు విస్తుపోతున్నారు, ఏంటిది మనము ఇతనికేమో ఓట్లు వేసి గెలిపిస్తే రాష్ట్రం అంతా వైఎస్ఆర్సీపీ వచ్చింది, Palakollu ఇతనికి ఓట్లు గెలిపిస్తే ప్రజలకు మేలు చేయడం పోయి ప్రజలకు మంచి జరుగుతుంటే అడ్డుపడుతున్నాడు ఏంటి అనేది భావన Palakollu ప్రజల్లో బాగా ఎక్కువగా విస్తృతం ప్రచారం జరుగుతుంది. అంచేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం పాలకొల్లు నియోజకవర్గంలో సునాయాసం. చాలామంది అంటారు అయిపోయి అతను అలాగా ఇలాగా, ఏమీ కాదు, కేవలం పబ్లిసిటీ. చేసింది ఏముంది, ఏం చేశాడు? పేదల దగ్గర మీరు డబ్బులు డబ్బు కట్టకపోతే మీకు ఇల్లు స్థలాలు రావని చెప్పి పీకి మీద కత్తెట్టి ఆ రోజున లక్ష రూపాయలు, యాభై వేలు, ఐదు వందల రూపాయలు డబ్బులు కట్టించేసి వాళ్ళ ఐదు సంవత్సరాల పరిపాలనలో వాళ్ళకి ఇల్లులు పూర్తి చేయకుండా ఆ డబ్బు అంతా వసూలు చేసిన డబ్బు అంతా కూడా పసుపు కుంకుమ అని చెప్పి వేరే దానికి మళ్లించేసి ఆ బిల్డింగ్ నిర్మాణం పూర్తి అవ్వకుండా కారకులు తెలుగుదేశం పార్టీ, అది రామానాయుడు గారు. ఇవాళ ఓట్లేసి గెలిపించినందుకు ప్రజలకు ఇచ్చినటువంటి బహుమతి ఏంటంటే వారి డబ్బులు పేదల దగ్గర డబ్బులు తీసుకుని వారిని ఇరవై సంవత్సరాలు బ్యాంకులు తాకట్టు పెట్టినటువంటి అతను గొప్ప నాయకుడు ఎలాగవుతాడు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఏంటంటే కేవలం వాళ్ళ ఆఫీస్లో పది మంది ఉంటారు, వాట్సాప్ ఫేస్బుక్ మెయింటైన్ చేసేవారు. యూసీ రామానాయుడు గారు అలాగా ఇలాగా అని ఒక సోషల్ మీడియా ద్వారా పెడతారు. అది చూసి పక్క నియోజకవర్గ వాళ్ళు లేకపోతే ఈ పక్క జిల్లా వాళ్ళు నిజమనేమో నిజమనేమో నిజమేమో అనుకుంటారు. వాస్తవాలు వాళ్ళకి తెలియవు కదా. ఆ ఆ పబ్లిసిటీ జరుగుతుంది తప్ప ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటైపోతే ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకో నష్టం కాదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే కనుక, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకపోతే కనుక, ఈ నియోజకవర్గంలో మీ తొమ్మిది వేల మందికి ఇళ్ల స్థలాలు మేము సేకరించడం జరిగింది. తొమ్మిది వేల మందికి ఇళ్ల స్థలాలు అంటే తొమ్మిది వేల కుటుంబీకులు అంటే సుమారుగా నలభై వేల మంది తలదాచుకున్నటువంటి ఆ భూమిని ఆ పూడ్చకుండా ఇలా ఈ దుర్మార్గులు వస్తే ఆపేస్తారు. అదేవిధంగా ఈ టిడ్కోలు ఏదైతే ఉందో అవి కూడా పూర్తి నిర్మాణం కూడా జరిగే పరిస్థితి ఉండదు. మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తే ఏమవుతుంది, ఇరవై సంవత్సరాలు బ్యాంకులో డబ్బు కట్టాలి. మేము చెప్పేది ఏంటంటే ఈ పాలకొల్లులో మెడికల్ కాలేజ్ ఉంది అంటే ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలవకపోయినా మెడికల్ కాలేజీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది ఐదు వందల కోట్ల రూపాయలతో. రేపొద్దున వీళ్ళ అధికారంలో వస్తే మెడికల్ కాలేజీ జరుగుతుందా? ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందో మెడికల్ కాలేజీ ఆగిపోతుంది. ఓ పక్కన పేద ఇళ్ల స్థలాలు అయిపోతే వైద్యపరంగా మెడికల్ కాలేజీ ఆగిపోతుంది, ఇళ్ల స్థలాలకు సంబంధించి పూడికి ఆగిపోతుంది, వాళ్ళకి కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వంలో స్థలం కొనకపోయినా పేదల దగ్గర లక్ష రూపాయలు తీసుకుని ఇరవై సంవత్సరాలు తాకట్టు పెట్టారు. మేము మా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా స్థలం ఇచ్చాం, కట్టుకోవడానికి డబ్బు ఇస్తున్నాం. మా ప్రభుత్వానికి వాళ్ళ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం. రేపొద్దున వాళ్ళ చేతిలో పెడితే ఇదే రాజశేఖర రెడ్డి గారు కొన్న స్థలం వీళ్ళ చేతిలో పెడితే వీళ్ళు ఏటీఎంగా మార్చుకుని కమిషన్ల కోసం ఎల్ఎన్టీకి ఇచ్చి వాళ్ళు ఎక్కువ ధరకి ఎల్ఎన్ ఎల్ఎన్టీకి ఇచ్చి వెయ్యి రూపాయలు కడతాన్న సంస్థకి ఇవ్వకుండా రెండు వేల నూట యాభై రూపాయలు కడతా ఉన్న వాళ్ళకి ఇచ్చి కమిషన్ దూరంగా డబ్బులు దోచేశారు. రేపొద్దున ఈ తొమ్మిది వేల మందికి ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి ఇంచుమించు రెండు వందల ఎకరాలు ఈ భూమి కూడా రేపొద్దున వాళ్ళకి ఏటీఎంగా మార్చుకుని మళ్ళీ ఈ పేదలని బ్యాంకుల్లోనూ లేకపోతే అప్పుల ఊబిలో కూర్చి వారి జీవితాలు నాశనం చేసే పరిస్థితికి వస్తారు. అంచేత వారికి ఓట్లేస్తే ఏమొస్తుంది అనేది ప్రజలే గ్రహిస్తారని చెప్పి ఇప్పటికే నేను దెందులూరు నియోజకవర్గానికి పరిశీలన చేయటం జరిగింది. అక్కడ సుమారుగా Palakollu నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఇంచుమించు వంద కిలోమీటర్లు పైబడి వస్తూ ఉంటుంది. అక్కడికి పరిశీలకుడిగా నా బాధ్యత మేరకు అక్కడికి వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నా సొంత నియోజకవర్గం పాలకొల్లులో కూడా తిరగవలసిన అవసరం ఉంది. అంచేత అక్కడ ఇక్కడ ఒకేసారి కార్యక్రమాలు ఉండటం వల్ల మరి నాకు అప్పచెప్పిన బాధ్యత ప్రకారం దెందులూరు నియోజకవర్గ పరిశీలక పరిశీలకుడు అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పటికీ దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి అబ్బయ్య చౌదరి గారు ప్రజా ఆశీర్వాద యాత్రని ప్రారంభం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడికి వెళ్ళి పాల్గొనడం అనేది నా బాధ్యతగా అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి అక్కడ ఇక్కడ మరి తిరగటంలో కొంచెం గ్యాప్ రావచ్చు, అంతే తప్ప వేరే విధమైనటువంటి విభేదాలు కానటువంటి కానీ ఏమీ లేవు.
అంటే పబ్లిసిటీ అని అంటున్నారు. ప్రజెంట్ పొలిటికల్ అంతా కూడా పబ్లిసిటీ మీద వెళ్తుంది, సోషల్ మీడియా వేదికగానే వెళ్తుంది. మీరెందుకు సోషల్ మీడియా వేదికగా ముందుకు వెళ్ళలేకపోతున్నారు? మీరు కూడా అలా వెళ్ళొచ్చు కదా.
అంటే పబ్లిసిటీ అనేది కూడా ప్రతి రాజకీయ నాయకుడికి అవసరమే. ఎందుకంటే మనం చేసే కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా, టీవీ ద్వారానో, మీడియా మాధ్యమాల ద్వారానో, లేకపోతే పత్రికల ద్వారా ప్రజలకు వెళ్తుంది. కానీ పబ్లిసిటీ పీక్ స్థాయికి వెళ్ళకూడదు. ఎందుకంటే పబ్లిసిటీయే ఒక పరమావధిగా పబ్లిసిటీయే చేసుకోవాలి అంటే ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అనేది మాత్రం మంచి పద్ధతి కాదు. అది రామానాయుడు గారు చేసే పద్ధతి. అతని పబ్లిసిటీ కోసం ఏదైనా ఎంతగానో తెగించేస్తాడు.
రైతు పోరుబాట అని చెప్పి మొదలుపెట్టాడు. అసలు యాక్చువల్ రైతు పోరుబాట పెట్టడానికి వీళ్ళకి అర్హత లేదు. దానికి కూడా కారణం ఏమిటంటే లైలా తుఫాను కానీ నీలం తుఫాను కానీ వచ్చి పంట నష్టపోయినప్పుడు రైతులకి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ వారు అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వలేదు. అలా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్పుట్ సబ్సిడీ గత ప్రభుత్వం వస్తుంది ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వంలో కేవలం యాభై రూపాయలు మాత్రమే బస్తాకి ధాన్యం ధర పెంచారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం పదహారు వందల ముప్పై రూపాయలు మద్దతు ధర ఇస్తుంది. వారు ఉన్నప్పుడేమో పది యాభై ఉండేది, ఇవాళేమో పదహారు వందల ముప్పై రూపాయలు మద్దతు ధర. పైగా ఇప్పుడు దాకా ఈ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా రైతులకి ఈ రకంగా చేయొచ్చనే ఆలోచన రాలేదు. అంటే సంచులు ఇచ్చారు, ఈ ఎగుమతి కూలి ఇచ్చారు, రవాణా ఛార్జీలు ఇచ్చారు. ఇవి కూడా వీటన్ని కూడా కలిసి బస్తాకు వంద రూపాయలు కూడా వాళ్ళకి మేలు జరిగినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రైతు పోరుబాట అని పెట్టడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమన్నా అర్హత ఉందా? వాళ్ళు ఏంటంటే కేవలం పబ్లిసిటీ కోసం మేము రైతుల కోసం ఏదో పాటుపడుతున్నాం. రైతులకి పూర్తి న్యాయం చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే రైతు పోరుబాట అని చెప్పి నేనేదో చేసేస్తున్నానని చెప్పి ప్రజలు మభ్యపెట్టాలని విపరీతమైనటువంటి పబ్లిసిటీ పిచ్చతో అదేదో పోరుబాట బదులు ఏదో విజయయాత్ర కింద ఏదో అతను ఏదో సాధించేసినట్టుగాను బాంబులు, జువ్వలు జువ్వలు ఎప్పుడు కాలుస్తారు? ఎవరన్నా విజయం సాధించినప్పుడు జువ్వలు అవి వేసుకుంటారు. కానీ నా పోరుబాటు అని చెప్పి జువ్వలు అదేదో విజయయాత్ర కింద, ఇది చేసేదేమో రైతు పోరుబాటు అంటాడో విజయయాత్ర కింద, అదేమో జువ్వలు అయ్యి అలిగి ఉండటం వల్ల ఒక రైతుకి సంబంధించి రెండు కోట్ల రూపాయల ఆస్తి నష్టం కలిగించాడు. అంటే ఆ జువ్వలు వెళ్ళి అందులో పడటం వల్ల. అంటే పబ్లిసిటీ మితిమీరితే ఎంత నష్టం అవుతుందంటే రామానాయుడు చూస్తే తెలిసిపోద్ది. పబ్లిసిటీ అతి పబ్లిసిటీ ఎలా ఉంటుందంటే రామానాయుడు గుర్తుకొస్తాడు ఈ రాష్ట్రంలో. అందులో భాగంగానే ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోయింది. అతనేమంటాడు, మీలా నష్టపోయాం కదా, మీ వల్ల నష్టపోయాం కదా అని రైతు అడిగితే రెండు నెలలు మా ప్రభుత్వం వస్తుంది, అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత అప్పుడు చూస్తాను అన్నాడు. అంటే ఎంత దుర్మార్గం అసలు. అలా ప్రభుత్వం రావడం అనేది కళ, అది పక్కన పెట్టండి. వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడితే నేను అధికారంలోకి వచ్చినప్పుడు చూస్తానని మాటలు మాట్లాడుతున్నాడు అంటే అది ఎంత దారుణమైన మనిషి. ఇటువంటి వ్యక్తులు ఈ సమాజానికి కావాలి. నిజంగా తన వల్ల నష్టపోయిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పోయి ఈ రోజున పబ్లిసిటీ కోసం ఇతను ఏదో చాలా గొప్ప నాయకుడి కింద ఈ పక్క నియోజకవర్గాలకి పక్క జిల్లాలకి చూపించుకునేలో భాగంగానే అతను వెళ్తుంటే అందరూ జోలు వేస్తున్నారు, పెద్ద బాణసంచ కలుతున్నారు అని ప్రజలు అనుకోవాలని చెప్పి ఆ టైపులో చేసిన భాగంగానే ఆ కుటుంబం సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఇటువంటి వ్యక్తులు సమాజానికి అవసరమా అవసరం లేదని ప్రజలే నిర్ణయం తీర్పునిస్తారు.
Palakollu నియోజకవర్గ వైసీపీలో ఎక్కడా కూడా విభేదాలు లేవు, అందరం కూడా స్నేహితులా కలిసిమెలిసిగా ఉంటున్నాం. గత కొన్ని రోజులుగా నా వ్యక్తిగత పనుల రీత్యా కొన్ని కార్యకలాపాలకు వెళ్ళటం వెళ్ళలేకపోతున్నాను. ప్రస్తుతం మరికొన్ని రోజుల్లోనే అందరికీ కూడా అందుబాటులో ఉండరంటున్నారు. అంతేకాకుండా దెందులూరు పరిశీలకులుగా ఉన్న నేపథ్యంలో అక్కడికి ఇక్కడికి తిరుగుతున్న నేపథ్యంలో కొన్ని కారణాల వల్ల కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ అవ్వలేకపోతున్నానని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పాలకొల్లు నియోజకవర్గంలో అందరూ కలిసికట్టుగా ఏర్పడి వచ్చే ఎన్నికల్లో వైసీపీ జెండా ఇక్కడ ఎగరవేస్తామంటున్నారు. ఇక్కడ టీడీపీకి సంబంధించి ఉన్న ఎమ్మెల్యే రామానాయుడు కేవలం పబ్లిసిటీకి సంబంధించిన ఎత్తుగడలు మాత్రమే వేస్తూ ఉంటారు. వచ్చే ఎన్నికలు ఇక్కడ వైసీపీ జెండా ఎగరవేయడం అయితే ఖాయమని అయితే yadla tataji చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మనోజ్, ఆర్టీవీ పాలకొల్లు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.